Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు నడుము లూజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులతోని నేను ఇవాళ మీకు blouse cutting అనేది చూపిస్తున్నా. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. నేను చెప్పిన విధానంగా మీరు blouse cutting చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మీరు కస్టమర్స్ దగ్గర నుంచి బ్లౌజులు ధైర్యంగా తీసుకొని కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కటింగ్ ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. దీని కొరకైతే నేనైతే ఇలా మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నా. తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు ఫ్రంట్ ఓపెన్ వస్తుంది కాబట్టి చూడండి ఫోల్డింగ్ అనేది ఇలా ఒక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకి వేసుకున్నా. ఈ ఓపెన్స్ అనేటి చూడండి నాకు ఆపోజిట్లో వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ అనేటి ఇలా సమానంగా కటింగ్ చేసుకోవాలి. దాని కొరకైతే ఇలా ఎల్ స్కేల్ అయితే తీసుకోండి, లేకుంటే నార్మల్ స్కేల్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కింద ఖర్చు కొరకైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. సరేనా, చూడండి ఇలా కిందికి అయితే ఒక హాఫ్ ఇంచు తీసుకున్నా, ఇలా హాఫ్ ఇంచు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కొలత బ్లౌజ్ అనేది తీసుకోవాలి. తీసుకొని చూడండి ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచి ఈ షోల్డర్ జాయింట్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పట్టుకోవాలి. సరేనా, చూడండి ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ఎంత పొడవు ఉన్నది అనేది మనం టేప్తో కొలుచుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నాకైతే పద్నాలుగున్నర వచ్చింది. ఇదే పద్నాలుగున్నరను ఇటు మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతున్నా, ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది ఇట్లా కలుపుకుంటే.
మీద మనం షోల్డర్స్ జాయింట్ చేద్దాం కదా, ఆ జాయింట్ కొరకు అయితే ఇలా హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుము ఎంత అని చెప్పినా ముప్పై ఇంచులు అని చెప్పినా కదా, ఈ ముప్పై ఇంచులను నాలుగు భాగాలు చేయాలి. చేస్తే ఎంత వస్తుంది? పదిహేను. పదిహేను అంటే ఏడున్నర వస్తుంది. ఓకేనా? ఈ ఏడున్నరను మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఏడున్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ అనేటివి వేస్తాం కదా, దీని కొరకైతే ఒక వన్ ఇంచు తీసుకోవాలి. అంటే ఎనిమిదిన్నరకు మార్కింగ్ చేసుకోవాలి వన్ ఇంచు. ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్కు ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఈ రెండు సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ రెండు సైడ్ జాయింట్లను ఇట్లా కలుపు. ఓకేనా? ఇలా కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ నెక్ ఎంత అన్నది మనం ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, వీళ్ళైతే చాలా డీప్గా తొడుగుతారు. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నా, ఇక్కడ నుంచి మీద కటింగ్ కొరకు ఒక పావించిలో మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను నెక్ వచ్చేసి ఎంత తీసుకుంటున్నా అంటే రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నా. ఓకేనా? రెండు మీద రెండు గీతలను ఇక్కడ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇక్కడ రెండున్నర తీసుకుంటున్నా. కింద రెండు మీద రెండు గీతలు తీసుకున్నా, మీద క్రిందనేమో రెండున్నర తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా కలిపేసిన. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది ఇక్కడ రౌండ్ అనేది ఇక్కడ రౌండ్ నెక్కే మార్కింగ్ అనేది చేసుకోవాలి. రౌండ్ అంటే రౌండ్, స్క్వేర్ అంటే స్క్వేరు, ఏదంటే స్టార్ అంటే స్టార్, ఏదైనా మన ఇష్టం. చూడండి, ఇప్పుడు ఇది మనకు ఎన్ని ఇంచులు ఉంది? తొమ్మిది ఇంచులు ఉందా? చూడండి, మనకు పదకొండు ఇంచులన్నర దాకా ఉన్నది, పదకొండు ముప్పై ఇంచుల దాకా ఉంది. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఈ డీప్ నెక్ బ్లౌజులు ఇప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి? మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి ఎంత అవుతుంది? ఐదు మీద రెండు గీతలు వచ్చింది. ఓకేనా? ఈ ఐదే ఐదు మీద రెండు గీతలను ఇక్కడ ఒక కిందగా ఒక కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక డౌన్ వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నా అంటే ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఇదే ఆరు ఇంచులను ఇటు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా.
చేసుకున్న తర్వాత చూడండి, ఇలా లైన్ అనేది స్ట్రైట్ గీసుకోవాలి. ఈ రెండు లైన్ల మధ్యలో ఇక్కడ ఈ కార్నర్లో ఈ చివరల ఈ అంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఏ నెక్ అని చెప్పినా చూడండి, ఇది పదకొండు ముప్పై ఇంచులు ఉంది. అంటే ఇది మనకేం బ్లౌజ్ వచ్చింది, డీప్ నెక్ బ్లౌజ్ వచ్చింది. డీప్ నెక్ బ్లౌజ్లకు ఇక్కడ మనం ఎంత తీసుకోవాలంటే పెద్ద సైజ్ బ్లౌజులు అయితేనేమో ఒకటిన్నర తీసుకోవాలి, చిన్న సైజ్ బ్లౌజులు అయితే ఒకటి పావు తీసుకోవాలి. ఇది చాలా డీప్గా ఉన్నది కాబట్టి నేను ఇక్కడ ఒకటి మీద ఇట్లా ఒక గీత తీసుకుంటున్నా. ఒకవేళ మనం తొమ్మిది ఇంచులు ఉన్నదనుకో, ఇక్కడ ఒకటి పావు తీసుకోవాలి. తొమ్మిది ఇంచుల కంటే కొంచెం మీదకి వచ్చిందంటే ఒకటిన్నర తీసుకోవాలి. అంటే మనకు నెక్ అనేది ఇలా కిందికి తీసుకున్న కొద్దీ మనం ఇక్కడ చంక డౌన్ అనేది తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నెక్ అనేది మీదకి వచ్చిన కొద్దీ ఇక్కడ మనం ఇక్కడ చంక దగ్గర మనం ఇట్లా ఎక్కువ తీసుకోవాలి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. ఓకేనా? ఇప్పుడు ఇది deep neck blouse. Deep neck బ్లౌజ్కి ఏం చేయాలంటే చంక మనకు నడుము ఎంత వస్తుందో నడుముకు వన్ ఇంచు కలిపితే మనకు చెస్ట్ మార్కింగ్ వస్తుంది. ఇప్పుడు మనకు నడుము ఎంత వచ్చింది, ఏడున్నర వచ్చింది. ఏడున్నరకు వన్ ఇంచు కలిపితే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా డీప్ నెక్ బ్లౌజులకే వచ్చేస్తుంది. హై నెక్ బ్లౌజులకు కొంచెం అటు ఇటు ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు సైడ్ మార్కింగ్లను ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక అనేది మనకు సెట్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇలా చంక స్కేల్ తీసుకొని ఇలా చంక రౌండ్ అయితే గీసేయాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది మనకు ఈ ఇచ్చిన కొలత బ్లౌజుకు ఈ చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. చంక రౌండ్ వచ్చేసి మనకి ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెక్ చేసుకుంటున్నా, నాకు సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుంటున్నా. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనం తీసుకున్న చంక రౌండ్ మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్ చంక రౌండ్ అనేది మ్యాచింగ్ అయిపోయినాయి. ఈ విధంగా వచ్చిందంటే మనకు చంక భాగంలో ముడతలు అనేటివి రావు. మనకేమన్నా ఎక్కువ తక్కువ వచ్చిందంటే చంకను చంక డౌను కొంచెం మీది కన్నా పెంచుకోవాలి, కింది కన్నా తగ్గించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్ కొరకైతే టేప్ని ఇలా పెట్టేసి ఇలా సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ అనేది అస్సలు తీసుకోకూడదు. మనకు లూజు టైట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ డాట్ పొడవు కూడా నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా డాట్ అనేది వేసేయాలి.
వేసుకున్న తర్వాత ఈ డాట్ దగ్గర నుంచి ఇటు ఒక చూడండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా సైడ్కి తీసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే మనకి ఈ భాగంలో ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకుందాం. నెక్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నెక్ అనేది కటింగ్ చేస్తా. ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ హ్యాండ్స్ను ఇలా రెండు ఫోల్డింగ్ల మీద ఉంది కదా, ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకొని మనం ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచుతోని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచుతోని ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకు ఒకవేళ హెమ్మింగ్ చేసుకోవాలంటే వన్ ఇంచు తీసుకోవాలి, మనకు పైపింగ్ చేసుకోవాలంటే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఇదైతే షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు, షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి నేను ఐదున్నర ఇంచులకు మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇలా ఐదున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత మీద షోల్డర్ ఖర్చు మీద మనం ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చేసి మనకు చంక ఎంత వచ్చింది ఇక్కడ కంపల్సరీ ఒకటైతే తెలుసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి ఏడు వస్తే మనం మూడు తీసుకోవాలి, ఎనిమిది వస్తే మూడు పావు తీసుకోవాలి, తొమ్మిది వస్తే మూడున్నర తీసుకోవాలి. ఇక్కడ మూడు పావు, ఇక్కడ మూడున్నర, ఇవి మూడు కంపల్సరీ తెలవాలి. తెలిస్తేనే అప్పుడు మనకు చంక భాగంలో ముడతలు అనేటివి రాకుండా మనమైతే పర్ఫెక్ట్గా కటింగ్ చేయగలుగుతాం. ఇప్పుడు నాకు ఎనిమిది వచ్చింది కాబట్టి నేను మూడు పావు ఇంచులు ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నా. ఇలా మా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి ఎనిమిది ఇంచులకు ఇలా మార్కింగ్ అయితే వేసేస్తున్నా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నా, ఇక్కడ ఆరు ఇంచులకు ఇలా మార్కింగ్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలిపేయాలి. ఇటు ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఎవరికి కానీ ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి.
చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కు ఇలా స్ట్రైట్గా లైన్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఎవరికి కానీ ఏ సైజు వాళ్ళకి కానీ ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా టేప్ ఇలా పెట్టేసినాం కదా, ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఒక పావించు వరకు ఇలా కిందికి మార్కింగ్ చేసుకొని ఇక్కడికి తీసుకురావాలి. ఇక్కడ నుంచి ఒక్క పావించు ఇలా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం కటింగ్ చేసినామంటే మనకు చంక భాగంలో ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేస్తున్నా. ఓకే, ఇక్కడ ఒకటి ఇలా ఘాట్ అనేది పెట్టాలి, ఇక్కడ ఒకటి ఘాటు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతల మీదకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి మనం మధ్యలోకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం ముప్పావు ఇంచు వరకు ఎవరికి కానీ చా బాగా బక్కగా ఉన్న వాళ్ళకు తప్ప ఎవరికి కానీ ముప్పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చంక లో షేప్ అనేది ముప్పావు ఇంచులు కంపల్సరీ తీయాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర నుంచి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా చంక లో షేప్ అనేది కటింగ్ చేయాలి. చూడండి నాకు ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా అయితే రావాలి. ఇక్కడ ఒక ఘాట్ అనేది పెట్టుకోవాలి మనకి లో షేప్ తీసినామని తెలవడానికి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ ఓపెన్ కదా, ఈ ఓపెన్స్ అనేటివి నా వైపు వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మనం వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి వేసుకొని ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనం ఏం చేయాలంటే ఈ మార్కింగ్ వీల్ తీసుకోవాలి. ఈ మార్కింగ్ వీల్ తీసుకొని ఈ నెక్ దగ్గర ఉన్న ఈ చంక దగ్గర ఈ మార్కింగ్ వీల్తో రబ్ చేసుకున్నామంటే మనకు కింద లైనింగ్కు మార్జిన్ అనేది పడుతుంది. ఇలా మార్జిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఇక్కడ మనం ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. చూడండి, మనకైతే ఇట్లా అచ్చు అనేది పడ్డది కదా. ఇప్పుడు మనం ఈ చాక్ పీస్తోని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ వీలైతే అందరికీ చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి దగ్గరనైతే అది టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉండాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఈ ఫ్రంట్ పార్ట్లో మనకు ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అనేది మనం ఎంత అనేది చూసుకోవాలి. ఈ ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అనేది మనం కంపల్సరీ చూసుకోవాలి. మెయిన్ ఇది ఒకటే ఇందులో చూడండి. ఇలా మనం ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి మనం ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. మనకు కరెక్ట్గా రెండు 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 మీద ఒక గీత వరకు ఇట్లా వచ్చేసింది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అయితే ఇలా గీయాలి. గీసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. చూడండి, ఏడు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ సైజు బ్లౌజ్లకు కానీ మనకు రౌండ్ అనేది కరెక్ట్గా మంచిగా రావాలంటే రెండు ముప్పావు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. చేసుకుంటే అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్లో రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది. ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం రౌండ్ నెక్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ నెక్ అనేది మనకు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ మీద ఇక్కడ ఈ షోల్డర్ మార్కింగ్ ఇలా పెట్టేసి మనకు కొంచెం ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి మనం ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మీదికి తీసుకుందాం. పావించు, ఒక పావించు ఇలా మీదికి తీసుకుంటే మనకు నెక్ అనేది సరిపోతుంది. ఓకే, ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చంక లో షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక పావించు ఇలా ఇక్కడ వరకు మనకు లో షేప్ అనేది తీసుకోవాలి. ఇటు సైడ్కు టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ గీత దగ్గర నుంచి ఎవరికి కానీ ఒకటిన్నరకు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి ఇలా రెండున్నరకు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉంటే మనం రెండు, రెండున్నర, మూడు అలా చెస్ట్ని బట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇది ఈమెకు చెస్ట్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి నేను రెండున్నర ఇంచులు మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ రెండున్నరకు ఇలా టేప్ని ఇలా పెట్టాలి. పెట్టేసి ఏం చేయాలంటే ఇక్కడ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవు కూడా రెండున్నర ఉండే విధంగా తీసుకోవాలి. ఓకేనా? తీసుకొని ఇప్పుడు ఈ మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. లేదు అంటే మనకు ఇచ్చిన కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ కొలత బ్లౌజ్కు డాట్ అనేది ఎంత పొడవు ఉన్నది, మనకు ఎంత వెడల్పుతోని వేసారన్నది మనం ఒకసారి చూసుకోవాలి. చూసుకొని మనం అలా వేసుకున్నా కానీ మనకు కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా మీదికి వేసుకోవాలి. ఓకే, ఇలా వేసుకోవాలి. ఇలా డాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత మనకు గ్యాప్ అనేది వస్తుంది. అలా ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ మనం డాట్ వేస్తాం కదా, డాట్ వేసేసరికి ఇటు క్లాత్ అనేది మనకు తక్కువ అయిపోతుంది. అప్పుడు మనకు గ్యాప్ అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇటు సైడ్ ఇటు సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. ఇలా ఇట్లా తీసుకున్నామంటే మనకు ఆ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఈ మధ్య డాటా అనేది వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి? ఇక్కడ ఖర్చు కొరకు ఒక పావించిలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టాలి. పెట్టేసి ఈ మధ్యలోకి ఇలా టేప్ను ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఎంతవరకు వచ్చింది అంతవరకు ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. లేదు అంటే ఒక పావించు ఒక హాఫ్ ఇంచు ఇలా కిందికి పెట్టుకున్న మనకు బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా మధ్యలోకి పెట్టుకుంటే ఈ మార్కింగ్ ఈ మధ్య డాటా అనేది మీదికి వచ్చేస్తుంది కొంతమందికి. అలా రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచు మనం ఈ మధ్య ఇక్కడ మధ్యలో మార్కింగ్ చేసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచు ఇలా కిందికి కూడా పెట్టేసుకుంటే మనకు డాటా అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇది కూడా ఒక రెండున్నర ఉండే విధంగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను బేస్ చేసుకొని మనకి చంక డాటా అనేది వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి? ఇప్పుడు ఇక్కడ ఈ గీత ఉంది కదా, ఈ గీతకు స్ట్రేట్గా స్కేల్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టేసుకొని చూడండి, ఇలా స్ట్రేట్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్కేల్ని ఇలానే పెట్టి ఒక పావించిలో పక్కకు జరుపుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని ఈ డాటు కూడా ఒక నాలుగు ఇంచులు మూడున్నర ఇంచులు ఉండే విధంగా మనం చూసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నామంటే మనకు ఫ్రంట్ భాగంలో ఎలాంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనైతే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు చాలామందికి నెక్కులు షోల్డర్స్ అనేటివి జారుతూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇక్కడ మనం ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ నెక్ వైపుకు ఒక పావించ్ అనేది ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక పావించు, ఇక్కడ ఇలా ఇక్కడ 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 ఈ రెండు ప్లేసులలో మనం ఒక పావించి ఇలా కటింగ్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ మనకు అద్దినట్టు పర్ఫెక్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ప్లేసులలో ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కంపల్సరీ కమెంట్ బాక్స్లో కమెంట్స్ అయితే పెట్టండి. నేను ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.